హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఉసిరికాయ నూగుల పచ్చడి చేస్తున్నాను అనమాట. ఉసిరికాయ నూగుల పచ్చడికి అయితే ఇక్కడ నేను చూడండి, ఉసిరికాయలు అయితే ఒక 20 అనుకోండి, ఇంకొంచెం ఒక మొత్తము హాఫ్ కిలో తీసేసుకున్నాను నేనైతే. అయితే అందులో ఒక 10 కాయలు మాత్రం ఉడికిచ్చేటప్పుడు ఈక్వల్గా ఉడికిస్తా, 10 కాయలు మాత్రం సపరేట్గా తీసి ఎర్రకారం చట్నీ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు నూగుల చట్నీకి మాత్రం నేను యూజ్ చేసేది 20 కాయలు మాత్రమే అనమాట. ఆ 20 కాయల కొలతలు మాత్రమే చెప్తానమాట. చూడండి, ఉసిరికాయలు అయితే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వేసేసుకొని ఒక 5 నుంచి 6 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఇట్లా ఒక గిన్నెలో వేసి ఒక నీళ్ళ గిన్నె పైన పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఉసిరికాయలు అయితే కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఒకవేళ మనం నూనెలో డీప్ ఫ్రై కూడా చేయొచ్చు, మన ఇష్టము. నేనైతే ఇట్లా ఆవిరికైతే ఉడికిస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు నూగుల పచ్చడి అని చెప్పినా కదా, దానికోసం అయితే 20 కాయలకు 20 ఉసిరికాయలకు గాను ఒక టీ గ్లాస్ నూగులు అయితే ఇక్కడ వేయించుతున్నాను అనమాట. కొంచెం స్టవ్ చిన్నగా పెట్టి కొంచెం మంచిగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలి. ఇదే కొలతల ప్రకారం అయితే మనం చట్నీ ఎక్కువ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. అంటే కాయల క్వాంటిటీని బట్టి 20 కాయల బదులు 40 కాయలు అంటే దానికి డబుల్, ఆ రకంగా అయితే మనము నిల్వ చట్నీ లాగా కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఉసిరికాయలు 20 ఉసిరికాయలకు మాత్రమే చూపిస్తున్నాను అనమాట. సైజ్ అయితే మరీ పెద్దవి హైబ్రిడ్ అట్లా కాదు, మీడియం సైజ్ అనమాట. అలాగని మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్. ఇట్లా మనము ఉసిరికాయలు అయితే కిందికి మీదకి ఇట్లా లోపుకుంటూ మళ్ళీ నీళ్ళ గిన్నె పైన పెట్టేసి ఇట్లా ఉడికించుకోవాలన్నమాట. చూడండి, నూగులైతే నేను వేయించిన తర్వాత పొడి చేసిన అనమాట. పొడి అయితే మరీ ఇట్లా పేస్ట్ లాగా పౌడర్ లాగా కాదు, మరీ మెత్తగా అయితే కాదు, కొంచెం కొంచెం మామూలుగా, మరీ మెత్తగా కాదు, అట్లాగని బరకగా కూడా కాదు, మామూలుగా అనమాట. చూడండి, ఇక్కడైతే ఉసిరికాయలకు నేను నూగుల పచ్చడికైతే మిరపకాయలు అయితే ఒక 20 నుంచి 25 మిరపకాయలు. అంటే ఒకవేళ కొలతల్లో చెప్పాలంటే ఉసిరికాయలు ఎంత క్వాంటిటీ, ఇప్పుడు 200 గ్రామ్స్ అనుకోండి సపోజు, 100 గ్రాములు మిరపకాయలు అనమాట. అంటే కొలతల్లో అయితే గ్రామ్స్లో అయితే అట్లా చెప్తున్నా అనమాట. అంటే ఉసిరికాయలలో వెయిట్లో సగం వెయిట్ మిరపకాయలు అనమాట. లేదు మనం అందాజగా కొలత ప్రకారం అంటే నేనైతే ఒక 25 పచ్చిమిర్చి కొంచెం పొడవుగానే ఉన్నాయి కదా, చూసిండ్రు కదా, ఆ రకంగా తీసేసుకున్న. ఒక్క 4-5 మిరపకాయలు మాత్రం ఇట్లా మనం చాకుతో ఇట్లా ఒత్తేసుకొని అందులో వేసిన అనమాట. అంటే కొంచెం తినేటప్పుడు బాగుంటాయి టేస్ట్, అందుకోసం వేసినా కానీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, కంపల్సరీ అనే కాదు. పచ్చిమిరపకాయలు అయితే దీనికోసం మనం తీసుకున్న 25 పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అందుకే నేను మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా. చూడండి, ఒక 4-5 కాయలు మాత్రం టేస్ట్ కోసమని నేను అందులో వేసిన, కంపల్సరీ అయితే లేదు. ఇప్పుడు ఉసిరికాయలు ఉడికిపోయినాయి అనేది చెక్ చేసిన, ఇట్లా మనం చెంచాతో ఇట్లా ఘాటు పెడితే కట్ అయిపోతే ఉసిరికాయలు అయితే మనకు ఉడికిపోయినట్టు. ఇప్పుడైతే తీసేసుకున్నాను అనమాట నేను. చూడండి, 25 నేను పచ్చిమిరపకాయలు అయితే తీసేసుకున్నాను కదా, ఒక 2 ముక్కల్లా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసేసిన. దీనికి గాను ఉప్పు అయితే నేను ఒక టీ గ్లాస్‌లో కొంచెం తక్కువ అంటే ముప్పావు టీ గ్లాస్ తీసేసుకున్నాను అనమాట. అంటే కంపల్సరీ ఒక కొలత అనేది చెప్పాలి కాబట్టి చెప్తున్నా. టీ గ్లాస్ నిండా అయితే కాదు, ముప్పావు టీ గ్లాస్ అంటే 3 భాగాలు, గ్లాస్‌లో 3 భాగాలు అనమాట. హాఫ్ కాకుండా మళ్ళీ పావు అంటే గ్లాస్ కంటే తక్కువ, ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ అయితే ఉప్పు తీసేసుకొని అదే ఉప్పు కొంచెం ఉసిరికాయల్లో ఇట్లా ఉడికేటప్పుడు కొంచెం చిటికెడంత వేసిన, మళ్ళీ అదే ఉప్పు ఒక 2 టీ స్పూన్లు పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు మిక్సీకి వేసేటప్పుడు వేసేసుకొని కొంచెం బరకగానే మిక్సీకి వేసుకోవాలన్నమాట. తర్వాత బాండిలో అయితే ఒక 3-4 టీ స్పూన్లు వేసిన నేనైతే ఆయిల్ వేసి ఈ పచ్చికారం మనం మిక్సీకి పట్టేసుకున్నాం కదా, 25 పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాంట్లో ఒక 2 టీ స్పూన్ల ఉప్పు కూడా వేసిన కదా, ఆ కారం మనం ఇట్లా ఆయిల్లో ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అనేది పోయి టేస్ట్ బాగా వస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అయితే ఇట్లా మనం పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి, లేదు అంటే చట్నీ ఖరాబ్ అయిపోతుంది. చూడండి ఉసిరికాయలు అయితే ఉడికిపోయినాయి కదా, ఇట్లా మనం ఒత్తి చూస్తే మనకు ముక్కలు సపరేట్ అవ్వాలన్నమాట. అట్లయితే మనకు సరిపోతుంది అనమాట. చూడండి పచ్చి కారం కూడా కొంచెం కలర్ మారేంత వరకు అయితే మంచిగా చిన్నగా స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మంచిగా ఫ్రై కావాలి కాబట్టి ఆయిల్ ఉంటేనే మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. చూడండి ఇక్కడైతే నేను 10 కాయలు సపరేట్ చేసినా కదా, చేసేసుకున్నాను అనమాట. అది మీకు చూపించలేదు. 10 కాయలు అయితే మీకు అవసరం లేదు, ఇక్కడ నేను చూపించేది 20 కాయలు మాత్రమే కాబట్టి ఇప్పుడు నేను తీసుకున్న 20 ఉసిరికాయలు అయితే ఇట్లా చూడండి ముక్కలన్నీ తీసేసిన, గింజలు అయితే తీసి పక్కకు తీసేసిన అనమాట. మనం ఒత్తి అందులో వేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసిన అనమాట. అంటే మనం ఇవి చట్నీ అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఈ మిరపకాయలు కూడా అంచుకు తింటే, అంటే సైడ్ డిష్ లాగా తింటే చాలా బాగుంటాయి అనమాట. అందుకోసం అలా ఒత్తి వేసిన నేను. తర్వాత పచ్చికారం మనము డీప్ ఫ్రై చేసుకున్నాం కదా పచ్చికారం, అది కూడా వేసుకున్నా. దీనికోసం అయితే చూడండి ఇప్పుడు మనము పచ్చిమిర్చి మిక్సీకి వేసింది అయితే అందులో వేసినాం కదా. తర్వాత దీనికోసం మనము ఎండు కారం, తర్వాత పసుపు, ఉప్పు చూడండి 1 టీ స్పూన్ ఎండు కారం, 1 టీ స్పూన్ ఆవాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు. తర్వాత ఈ ఉప్పు అయితే నేను మీకు ఫస్టే చెప్పిన కదా, ఒక గ్లాసు కంటే కొంచెం తక్కువ ఉప్పు తీసుకున్నా కదా, ఆ మిగిలిన ఉప్పు అక్కడ చూపిస్తున్నా. తర్వాత 1 టీ గ్లాస్ నూగులు మనం వేయించుకున్నాం, పొడి చేసుకున్నాం. తర్వాత ఇది మాత్రం ఒక 2 నిమ్మకాయలు అయితే రసం పిండి పెట్టుకున్నాను అనమాట. రసం 2 నిమ్మకాయల రసం తీసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చూడండి మనం పచ్చికారం వేయించుకున్న పచ్చికారం అయితే ముక్కల్లో వేసేసుకున్నాం కదా ఫస్టే. తర్వాత ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి, తర్వాత నూగుల పొడి అన్నీ వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే అంతా మంచిగా కలిపేసుకోవాలి, అన్నీ కలిసిపోయేటట్టు మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనము ఉప్పు కూడా మిగిలిపోయింది కదా, మనం మిక్సీకి పట్టేసుకున్నప్పుడు కొంచెం వేసుకున్నాం, ఉసిరికాయలు ఉడికిచ్చేటప్పుడు కొంచెం వేసుకున్నాం, మిగిలిన ఉప్పు అయితే ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. అయితే నేను దాంట్లో కూడా కొంచెం ఒక టీ స్పూన్ అంత ఉప్పు పక్కకు పెట్టిన, ఎందుకంటే చూసి వేసుకుందామని చెప్పి. దీనికి గాను నేను మీకు చూపించడం మర్చిపోయినా, నేను ఒక టీ గ్లాస్ నూనె అయితే సపరేట్గా పోపు చేసిన అనమాట. మళ్ళీ సపరేట్గా ఒక టీ గ్లాస్ నూనె, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసి పోపు అయితే పెట్టేసుకున్నా. ఆ పోపు కూడా ఇందులో వేసేసిన అనమాట. వేసి తర్వాత మనము నిమ్మకాయ రసం పిండి పెట్టేసుకున్నాం కదా, ఆ నిమ్మరసం కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంతే, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ, తర్వాత నూనె, తర్వాత నిమ్మరసం అన్నీ వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత చూడండి, నేను అన్నీ కలిపి పక్కకు పెట్టేసి ఒక గంట తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా అంతా మంచిగా కలిసిపోయి మనకు కొంచెం ఆయిల్ అనేది కొంచెం సపరేట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, మనం పర్ఫెక్ట్గా కలిపి పక్కకు పెట్టేసినాం కదా, ఒక గంట తర్వాత నేను చూపిస్తున్న ఆయిల్ అంతా మంచిగా సపరేట్గా అయింది చూడండి. అట్లా ఆయిల్ కూడా మనం ఎక్కువ వేసుకుంటేనే చట్నీలు అయితే టేస్ట్ బాగుంటాయి అనమాట. ఫైనల్గా ఒక బాక్స్లోకి అయితే తీసి చూపిస్తున్నా కదా, మనకు ఉసిరికాయ నూగుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ పచ్చిమిర్చి అనేది నేను కావాలని నేను నా ఇంట్రెస్ట్ తోటి వేసిన అనమాట. ఇష్టం ఉంటే వేసేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదనమాట, మన ఇష్టము. అయితే నేనైతే కారం వేసిన, కంపల్సరీ అయితే పచ్చి కారం వేసేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా వేసేసుకోండి. కానీ తినేటప్పుడు మాత్రం చాలా సూపర్గా ఈ పచ్చిమిర్చి కూడా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా వచ్చింది. ఆయిల్ కూడా కొంచెం మళ్ళీ మనం పోపులో కూడా ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకున్నాం కదా, అట్లా వేసుకుంటేనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకు పికిల్స్లో ఆయిల్ ఉంటేనే బాగుంటుందన్నమాట. Thank you అండి. Thank you so much.